బీసీలకు ముఖమెట్లా చూపుదామని ఇగో బీసీ రిజర్వేషన్ల పై హైకోర్టు తీర్పుతో అయోమయంలో కాంగ్రెస్ నేతలు. నిన్న మొన్నటి వరకు గొప్పలు చెప్పాం, ఇప్పుడు తెల్లముఖం వేయాల్సి వచ్చే, కోర్టులో చెల్లదని తెలిసి ముందుకు కాంగ్రెస్ మంత్రులు నేతల్లో టెన్షన్ అంటూ ఇట్లా గల్లలు ఎగిరేసిరు ఒకరొకరు. ఎప్పుడు రుణమాఫీ కోసానికి. బాపు నాకు ఓటేయ్, నీకు 2 లక్షల రుణమాఫీ నేను చేపిస్తా. అమ్మా నీకు కూడా ఉందా ఇంట్లో, నీకు కూడా 2 లక్షలు అవుతుంది, ఎందుకంటే ప్రతి రైతుకు చేస్తా అన్నాం, ప్రతి రైతుకు అవుతుందని ఇట్లా కాలర్ ఎగిరేసుకొని తిరిగిన దొంగలు చాలా మంది ఉన్నారు. ఇలా పత్తలేరు, అటు దిక్కు పోతలేరు, ఇంకా పిఎస్సిఎస్ల కాడ కూడా పోతలేరు, యూరియా కాడ కూడా నిలబడతలేరు, యూరియా క్యూ లైన్ దగ్గర కూడా పోతలేరు. మళ్ళీ వాళ్ళు ఎట్లా తరుముతారేమో అని. ఆల్రెడీ రైతు బంధు సక్క రాలేదన్న కోపం ఉంది, రుణమాఫీ సక్క వేయలేదని కోపం ఉంది, వడ్లకు బోనస్ వేయలేదన్న కోపం ఉంది, రైతు బీమా సక్క కడతలేదని కోపం ఉంది, చివరికి ఈ కోపం కూడా ఉంది. ఇప్పుడు అన్ని మాటలే ఇచ్చి అన్ని మాటలు చెప్పి ఏదో చేస్తామని చెప్పి లాస్ట్కి ఏం చేయలేదు కాబట్టి వాళ్ళకు ముఖం లేదు. అందుకే ఇలా చూడడానికి మనకు కనపడతలేరు. ఇక్కడ చూడు ఇగో ముఖమే లేదు ఇక వాళ్ళకి. బీసీ రిజర్వేషన్లు పెంచుతామంటే బీసీలను హామీలు ఇస్తుంది, కోర్టులో నిల్వని జీవోలు ఇచ్చి బోల్తా పడుతుంది. ఈ దశలో బీసీలకు ఏం సమాధానం చెప్తాం, ముఖం ఎట్లా చూపుదాం అని కాంగ్రెస్ నేతలు. ఒకసారి అన్న మీకు ఎవరికన్నా అనుమానం ఉంటే ఒక్కసారి ఇది చూడండి, నేను ముందే చెప్పినా లేదా ఎప్పుడు చెప్పినా అనేది ఒక్కసారి చూడండి. కొంతమందికి అనుమానం ఉంటుంది, ఇదంతా ఏముంది వాళ్ళకు తెలిసే చెప్తారు. ఇగో చూడండి, ఇగో నేను చెప్పినా లేదా ఇప్పుడు కాదు, 2-3 నెలల కింద కూడా చూడండి. రీసెంట్ గా ఇగో నేను ఒక నాకు తెలిసి ఒక 10 రోజుల కిందనో 13 రోజుల కిందనో సేమ్ ఇట్లనే ఒక మాట చెప్పిన. ఆ మాట నిజమా కాదా మీరు చూసిన తర్వాత నేనేందో నమ్మితే నమ్మండి ఒకసారి. ఎందుకంటే వీళ్ళకు చిత్తశుద్ధి లేదు కాబట్టే వీళ్ళు చేయలేకపోతున్నారనే విషయాన్ని నేను ఆ రోజు చెప్పినా. ఇగో సాక్ష్యం ఉంటేనే కదా నమ్మేది, కొంతమంది నమ్మరు కదా ఏముందిలే అని చెప్పి. వీళ్ళకి ప్రేమ లేదు అనే విషయాన్ని మనం ముందు నుంచే చెప్పుకుంటూ వస్తా ఉన్నాం. వీళ్ళు ఇది మోసం చేయడానికి కోసం తప్ప మనకి ఏదో ఇస్తారని ఆశపడడం మాత్రం మన తప్పిదం అవుతుందని చెప్పి మనం ముందే ఊహించడము. సో అందుకోసానికే మనం మళ్ళీ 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 ఒకే విషయాన్ని చాలాసార్లు చెప్పడానికి ప్రయత్నం చేసినాం. ఎందుకంటే ఇది ఇవ్వలేరు, మీ వల్ల కాదు అని చెప్పి. ఎందుకంటే ఇగో 1-2 సార్లు కాదు కదా, చాలాసార్లు చెప్పినాం మనం. బీసీల కోసానికి ఏదో చేస్తాం, ఏదో తీసుకొస్తాం, ఏదో చేస్తామని చెప్పి ఇగో ఇదే మాట వీళ్ళు ఉన్నది. ఇగో
కామారెడ్డిలో కాంగ్రెస్ సభ, కాంగ్రెస్ అగ్రనేతలు ఖర్గే, రాహుల్ గాంధీ కర్ణాటక వేణుగోపాల్ మొత్తం అయితలేదు, వాళ్ళు ఇట్లా 10,000 కోట్లు కాలేవు, దాటలేవు, అవి ఎక్కడ పోయిందో కూడా తెలియదు.
ఈ మాటలు ఏం చెప్పినాం చూడు,
మీ చిత్తశుద్ధి మీరు పెట్టే బడ్జెట్ ని బట్టే చెప్పొచ్చు, మీ ఆలోచన మీ ఇంట్రెస్ట్, మీరు ఇస్తా అని చేస్తా అని చెప్పిన పనులన్నీ చూసి చెప్పొచ్చు.
1 మంత్ బ్యాక్ ఉంది ఇది గని.
ఇలా డిక్లరేషన్ పేరిట మీరు ఆనాడు మేము ఇంత పెడతాం, అంత పెడతాం, అంత చేస్తాం, ఇంత చేస్తాం, ఎక్కడ పోయినాయి అవన్నీ మాటలు?
ఇగో
ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్ సాధిస్తామన్నారు. ఇవాళ ఎందుకో గవర్నర్ మీద, రాష్ట్రపతి మీద, కేంద్ర ప్రభుత్వం మీద నెపం మోపుతున్నారు. మాతో అయితలేదు, వాళ్ళు ఇట్లా చేయనిస్తలేరు, వాళ్ళు అడ్డం పడుతున్నారు, అడ్డం ఉన్నారు, పొడుగు ఉన్నారు, చేయడం చేతగాక ఇవన్నీ నాటకాలు. ఇవి మళ్ళా పైగా దానికి పెద్ద సభ పెట్టుకొని 1,00,000 మందితో ఏమో చేస్తారట.
అన్ననా
చేయని చూస్తారు కదా ప్రజలంతా, ప్రజలకు అర్థమైంది కదా.
అన్ననా విన్నారు కదా మీరైతే, సాక్ష్యమే కదా ఇప్పుడైతే ఈ మాటకి. ఇంకా చూడండి ఇగో
ఇది ధైర్యం అవుతుంది. తప్పించుకొని తప్పించుకొని తిరుగుతారు దొంగ లెక్క గ్రామాలలో. ఇప్పుడు అన్నాడు ఆనాడు ఎట్లా చెప్పారు మీతో అయితే మరి గిరిగానం హామీలు ఇచ్చారు, మరి బడ్జెట్ చూస్తే ఇట్లా ఉంది, అప్పు ఏమో మీరే చెప్తారు 5 లక్షల కోట్లని, మరి ఎడకలు చేస్తారంటే మాకెరక అన్ని, మాకెరక సారు, మాకెరక, మేము చేస్తాం, మేము చేస్తాం, మాతో అవుతుంది. ఏది గిరా అయింది మన్ను మీతో ఏం చేస్తారు మీరు? ఏ ఒక్కటి కరెక్ట్ చేసిర్రు చెప్పు? రైతు భరోసా పర్ఫెక్ట్ చేసిండ్రా? రుణమాఫీ కరెక్ట్ చేసిండ్రా?
బీమా బరాబర్ కడుతుర్రా? సబ్సిడీలు కరెక్ట్ వస్తున్నాయా? లేకపోతే పెన్షన్లు బరాబర్ వేసిర్రా? లేకపోతే ఉద్యోగస్తులకు ఇచ్చిన హామీలను నెరవేర్రాయా?
అన్ననా అడిగినా?
చెప్పండి కదా. నిరుద్యోగులకు ఉద్యోగాలు, జాబ్ క్యాలెండర్ అంటే ఏమాయా? ఎక్కడ పోయినాయి? అడగలేకరా ఇవన్నీ మిమ్మల్ని? ఇంకా వీళ్ళు చెప్తారు ఇక అందరూ ఇతర పార్టీ ముఖ్యులు కూడా హాజరవుతారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఈ సభకు జన సమీకరణ చేయడానికి చేయరు, జన సమీకరణ ఎగబడతారు ఇక అందరూ పబ్లిక్ అంతా. కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించడం మీద తువ్వాలు పెడితే వాళ్ళకి ఇలా ఏ ముఖం పెట్టుకుని తిరుగుతారా గ్రామాలలో? నాకు అర్థమైతలేదు. ఎట్లా పోతారు? వాళ్ళ నుంచి వ్యతిరేకత కనిపిస్తా ఉంటే వాళ్ళు ఏ ధైర్యంతో పోయి అక్కడ నిలబడతారు? అరే ఏదైనా పండుగ లెక్క కావాలి, ఏదైనా మంచి ప్రచారం జరగాలి, లేకపోతే మంచి పథకాలు చేరాలి అందరికీ. ఇగో ధైర్యంగా ఆ అన్న నీకేం రాలేదు చెప్పు, నేను ఇప్పిస్తా నీకు, ఎందుకు మా సార్తో మాట్లాడతా, అన్న నీకు రైతు బంధు వాళ్ళేదా, రైట్ నీ డాక్యుమెంట్ ఇచ్చే, ఇది ధైర్యం అవుతుంది.
ఇగో ఒక్కసారి కాదు కొన్ని వందల సార్లు చెప్పుంటా, అందుకోసానికే ఖచ్చితంగా అది చూపెట్టే ఉద్దేశంతోనే నేను ఓపెన్ చేస్తా ఉన్నా. చూడండి అన్న, ఇది నెల కింద ఒకసారి చూడండి కావాలంటే. నెల కింద
బీసీ రిజర్వేషన్ల అంశంపై పెద్ద ఎత్తున సభ నిర్వహించాలని పార్టీ నిర్వహించిన క్రమంలో ఈ నెల 15 కామారెడ్డిలో 1,00,000 మందితో భారీ బహిరంగ సభ నిర్వహణకు హస్తం పార్టీ సిద్ధమైంది. ఈ సభకు పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత
నేనేమన్నా చూడు అంతే,
మిమ్మల్ని ముంచినాము, మిమ్మల్ని ఆగం చేసినాము, మిమ్మల్ని పిచ్చోళ్ళని చేసినాము, మేము వరంగల్ రైతు డిక్లరేషన్ ఇచ్చేసి సగం కూడా చేయలేకపోయినామని చెప్తారా? పోనీ బీసీ డిక్లరేషన్ అనే మీరు ఇచ్చినటువంటి మరి 20,000 కోట్లు ప్రతి సంవత్సరానికి అని చెప్పి ఇప్పటిదాకా 40,000 కోట్లు ఖర్చు పెట్టాలి కదా, పెట్టినరా ఈ రెండేళ్లలో? అయ్యా రెండేళ్లు కలిపితే 10,000 కోట్లు కాలేవు, దాటలేవు. అవి ఎక్కడ పోయిందో కూడా తెలియదు. మీ చిత్తశుద్ధి మీరు పెట్టే బడ్జెట్ ని బట్టే చెప్పొచ్చు, మీ ఆలోచన, మీ ఇంట్రెస్ట్, మీరు ఇస్తా అని చేస్తా అని చెప్పిన పనులనే చూసి చెప్పొచ్చు. ఇలా డిక్లరేషన్ పేరిట మీరు ఆనాడు మేము ఇంత పెడతాం, అంత పెడతాం, అంత చేస్తాం, ఇంత చేస్తాం, ఎక్కడ పోయినాయి అవన్నీ మాటలు? ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్ సాధిస్తామన్నారు. ఇవాళ ఎందుకో గవర్నర్ మీద, రాష్ట్రపతి మీద, కేంద్ర ప్రభుత్వం మీద నెపం మోపుతుండ్రు. మాతో అయితే లేదు, వాళ్ళు ఇట్లా చేయనిస్తలేరు, వాళ్ళు అడ్డం పడుతున్నారు, అడ్డం ఉన్నారు, పొడవు ఉన్నారు, చేయడం చేతగాక ఇవన్నీ నాటకాలు ఇవి. మళ్ళా పైగా దానికి ఒక పెద్ద సభ.
చూసిరు కదా, నేను స్పష్టంగా ఆనాడు ఇది వీళ్ళతోని కాదు, అందుకోసానికే లాస్ట్కి తీసుకొచ్చి యాన్నో బొంద పెడతారని చెప్పి ఎట్లయితే అన్నామో అదే జరిగింది తప్ప ఇంకొకటి ఏమీ లేదు. కావాలంటే ఇవే మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, చర్చ చేసినాం. ఇక ఇప్పటికైతే మనకు క్లారిటీ వచ్చింది, ఎన్నికలైతే జరగవు. అయితే ఇప్పుడు సాధిస్తామంటూ గొప్పలు చెప్పి ఇప్పుడు తెల్లముఖం వేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని చర్చించుకుంటున్నారు. హైకోర్టు తీర్పు అనంతరం ఈ అంశంపై కాంగ్రెస్ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. అప్పటి వరకు గాంధీ భవన్ వద్ద సంబురాలకు సిద్ధంగా ఉన్న నేతలంతా హైకోర్టు తీర్పుతో ఒక్కసారిగా నిశ్చేష్టులయ్యారు. సంబురాలు పక్కన పెట్టి తర్వాత పార్టీ పరిస్థితి ఏంటంటూ గాంధీ భవన్లోనే చర్చలు మొదలుపెట్టారు. చూసిరా, సంబురాలు చేసుకుర్రు, సంబురాలు చేసుకుందాం అనుకుర్రు, స్వీట్ డబ్బాలు తెచ్చిర్రు, పాల డబ్బాలు తెచ్చిర్రు, పాల ప్యాకెట్ తెచ్చిర్రు, అన్ని తెచ్చిర్రు. చివరికి ఏమైంది? కథం అయిపోయింది. అది కథం అయిపోయింది. ఇలా ముఖం ఎట్లా చూపెట్టాలనే కాడికి వచ్చేసారు. ఇక్కడ చూడుర్రి, ముఖ్యంగా బీసీ మంత్రుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతున్నట్టుగా తెలిసింది. అయితే నిన్న మొన్నటి వరకు సమావేశాలు, సమీక్షలు, చర్చల పేరుతో రిజర్వేషన్లపై హడావుడి చేసి ఇప్పుడు ఏం చెప్దామని గుబులతో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే క్షేత్రస్థాయిలో వెళ్తే బీసీలు అడిగే ఏ ఒక్క ప్రశ్నకు తమ వద్ద సమాధానాలు లేవని ఆందోళన చెందుతున్నారని తెలిసింది. బీసీలకు పక్కాగా 42% రిజర్వేషన్లను ఇగో పక్కాగా ఇస్తామని చెప్పే పరిస్థితి లేదని, ఒకవేళ మళ్ళీ అవే మాటలు చెప్తే ప్రజల నుంచి చీత్కారాలు తప్పవని ఆందోళన చెందుతున్నట్టు తెలిసింది. ఒకవేళ ఇప్పుడు అదే చెప్పమని చెప్పురి, మళ్ళీ అదే చెప్పే పరిస్థితి ఉందా? లేలే మేము రిజర్వేషన్లు ఇచ్చి తీసుకొచ్చే ఎన్నికలకు పోతామని చెప్పే ధైర్యం ఉన్నదా? లేదు. మొండిగా ముందుకెళ్లిన పెద్దలు, ఇది అసలు ముచ్చట. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు తీర్పుతో కాంగ్రెస్ అసలు రూపం బయటపడుతుంది. తీర్పు తర్వాత గాంధీ భవన్లో కాంగ్రెస్ వర్గాల్లో జరుగుతున్న చర్చలు ఇందుకు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. గవర్నర్ ఆమోదం లేకుండా రిజర్వేషన్లు అమలు చేయడం సాధ్యం కాదని ముందు నుంచే భావిస్తున్నట్టు కాంగ్రెస్ నేతలు ఒప్పుకుంటున్నారు. అయినా పార్టీ ప్రభుత్వ పెద్దలు మొండిగా ముందుకెళ్లారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ ఇరుకున పెట్టేందుకు ఈ ఉత్తర్వులు చెల్లవని తెలిసినా ముందుకెళ్లారని ఇప్పుడు అదే మనకు రివర్స్ అయిందని గుబులు చెందుతున్నారంటూ ప్రతిపక్షాలను ఇరుకున పెడదామని ప్రయత్నం చేస్తారు. రాజకీయం అంటేనే అది, రాజకీయ నాయకులు చేసే పని అదే. వాళ్ళ పని చేతగానితనమని ఒప్పుకోకుండా ఆ పనిని అవతల మీదేసి, ఇగో చూసిర్రా మేము చేయాలనుకున్నాం కానీ ఇగో ఈ దొంగల వల్ల చేయలేకపోతా ఉన్నామని అవతలలో దొంగలు చేసే ప్రయత్నం చేస్తారు. కానీ అసలు దొంగ కూడా ప్రజలు గుర్తించరా? ఆ మాత్రం గుర్తెరగరా? ఆ మాత్రం తెలుసుకోలేరా? పైగా ప్రతిపక్ష బీఆర్ఎస్ నిరూపణ పెట్టేందుకు ప్రయత్నం చేసింది, ఇప్పుడు రివర్స్ అయింది. ఇతరులపై నిందలు మోపలేం, బీఆర్ఎస్ ఇతర పార్టీలపై నిందలు మోపి తప్పించుకునే పరిస్థితి లేదని ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు ఎట్లా పెడతారు? కోర్టులో స్టే వస్తే బీఆర్ఎస్ అడ్డం పడ్డట్ట? బీఆర్ఎస్ బిల్లుకు సపోర్ట్ చేయలేదా అసెంబ్లీలో? వాళ్ళు కూడా ఒప్పుకున్నారు కదా, ఒప్పుకుంటేనే కదా అది చట్టమైంది. సో అలాంటప్పుడు బిల్లుగా తీసుకొచ్చిండ్రు, బిల్లును పంపారు కదా గవర్నర్కి, రాష్ట్రపతికి. సో అందుకే ఇలా వాళ్ళని తప్పనడానికి లేదు. సంతకం పెట్టకపోతే నువ్వు వాళ్ళని దొరకబట్టి చేయితో ఇట్లా దిద్దిపిస్తే దిద్దిపియరి, అది మీ చేతులు ఉంటే కానీ చేయండి. అయితే ప్రభుత్వం తప్పిదం ముందు చూపు లేని కారణంగా కోర్టులు బీసీ రిజర్వేషన్లకు చుక్కెదురైందని అంటున్నారు. అనవసరంగా రాష్ట్రంలో ఎన్నికల పేరుతో అందరినీ ఇబ్బందులకు గురి చేసినట్టు అయిందని భావిస్తున్నారు. కోర్టులో కేసు ఉండగానే షెడ్యూల్ ప్రకటించడం, తీర్పు పెండింగ్లో ఉండగానే నోటిఫికేషన్ జారీ చేయడంతో గందరగోళం నెలకొన్నదని అంటున్నారు. అసలు ముచ్చట ఇది దీనికోసానికి అన్నట్టు. దేనికోసానికి? తీర్పు పెండింగ్లో ఉండగానేమో నోటిఫికేషన్ జారీ చేసేసారు. ఒక పక్క అది నిలబడదని తెలిసి కూడా, అంటే కోర్టులో ఉంది కేసు, మనకు యాదకుండాలే, ఏ రోజైతే కోర్టులో కేసు ఉందో ఆ రోజే అంటే షెడ్యూల్ కూడా రిలీజ్ చేసారు. ఆ షెడ్యూల్ చూసి ఏమనుకున్నారంటే నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుందేమో, ఇక అయిపోయిందేమో అని అనుకున్నారు. కానీ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. మళ్ళీ రెండోసారి తప్పిదం, ఒకసారి చేసిన తప్పిదం సరిపోదన్నట్టు మళ్ళీ రెండోసారి కూడా సేమ్ తప్పిదం చేయడానికి ప్రయత్నం చేశారు. మళ్ళీ ఆగమాగం నోటిఫికేషన్ కూడా ఇప్పించేసారు. చివరికి ఏమైంది? నోటిఫికేషన్ ఇప్పిస్తే ఇట్లా ఈ పరిస్థితికి వచ్చేసింది. ఈ పరిస్థితుల్లో హైకోర్టు బ్రేక్ వేయడంతో వారి ఆగ్రహం మరింత ఎక్కువైందని, వారికి ఏం చెప్పాలని అయోమయంలో పడ్డారు అంటూ ఇక్కడ మనం ఒకరిద్దరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బీసీ సంఘాలు, బీసీ నాయకులు ఏమంటారో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డెఫినెట్గా ఒకసారి మాట్లాడదాం ఇద్దరు ముగ్గురితో. మన దగ్గర కూడా ఒక ఇద్దరు నాయకులు వస్తామని చెప్పిండ్రు. సో వాళ్ళని కూడా లైవ్లో తీసుకుందాం ఇప్పుడు. హలో సార్, గుడ్ మార్నింగ్ అండి.
నరేష్ గారు చెప్పండి. గుడ్
మీరు లైవ్ లో ఉన్నారు. బీసీలకు సంబంధించి మరి ఇది నమ్మక ద్రోహం అనుకుందామా, వంచన అనుకుందామా? ప్రభుత్వం మరి ఏం చేసింది? మరి బీసీ సంఘాలు ఏమంటున్నాయి? మీరు చెప్పండి.
ఇప్పుడు ప్రభుత్వం ఏమీ మోసం చేయలేదు.
చేయలేదా?
నేను అనుకోవడం అది మోసం చేయడం కాదు.
మీరు బీసీఎఫ్ ప్రెసిడెంటే కదా సార్, బీసీ సంఘం నాయకులే కదా.
అయినా కూడా న్యాయం అనేది మాట్లాడాలి కదా.
ఓకే.
ఇప్పుడు కృష్ణయ్య గారు గాని కృష్ణమోహన్ గారు గాని వీళ్ళందరూ కూడా బీజేపీలో చేరారు. బీజేపీలో చేరి బీజేపీ ఇప్పుడు గవర్నర్ ఆమోదించకుండా వల్లనే కదా ఇదంతా గొడవ. మళ్ళీ గవర్నర్ తో ఎందుకు ఆమోదింపజేయలేకుండా ఉన్నారు? గవర్నర్ ఎవరు అపాయింట్ చేసింది? బీజేపీ ప్రభుత్వమా కాదా? Union government. మళ్ళీ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే అపాయింట్ చేసిందో గవర్నర్ గాని రాష్ట్రపతిని అక్కడ వాళ్ళిద్దరు కూడా బిల్స్ పెండింగ్ పెట్టినారంటే ఎవరు పెట్టినట్టు పెండింగ్? బీజేపీ ప్రభుత్వం పెట్టినట్ట లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినట్ట?
ఓకే.
కాబట్టి బీజేపీ యాక్చువల్ గా బీజేపీ ఇక్కడ నాటకాలు ఆడి ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఆ దినము లోక్సభలో రాజ్యసభలో వచ్చేసి మేము కులగణన చేయము, కులగణన కాంగ్రెస్ పార్టీ చేసిన 2011 కులగణన కూడా ప్రకటించమని చెప్పిన కిషన్ రెడ్డి ఈ దినం వాదనలు సరిగ్గా వినిపించలేదు కాంగ్రెస్ అంటున్నాడు కదా. అటువంటిప్పుడు ఆయన ఎందుకు ఇంప్లీట్ కాలేదు? కరెక్ట్ వాదనలు ఎందుకు వినిపించలేదు? బీఆర్ఎస్ కూడా ఎందుకు ఇంప్లీట్ కాలే, వాదనలు ఎందుకు వినిపించలేదు? వినిపించాలి కదండి.
అంటే హామీ ఇచ్చింది ఎవరని అడుగుతున్నారు వాళ్ళే.
ఇళ్ళకే క్రెడిట్ వచ్చేది కదా.
వాళ్ళ ప్రశ్న ఏంటంటే హామీ ఇచ్చింది ఎవరు?
హామీ ఇచ్చింది 42% ఇది కోర్టులో వచ్చేసి ఎందుకు కొట్టేశాయి?
కాంగ్రెస్.
ఎందుకంటే రీజన్ ఏమిటంటే deemed to have been accepted, approved by the governor అని చెప్పేసి వీళ్ళు జీవో ఇష్యూ చేశారు. కానీ ఆ జీవో ఇష్యూ చేసింది కోర్టు ఏం చెప్పిందంటే గజెట్ నోటిఫికేషన్ లేకుండా జీవో ఎట్లా ఇష్యూ చేశారు? అప్పుడు వాళ్ళు ఏం చేసి ఉండాలంటే గజెట్ నోటిఫికేషన్ ఇస్తూ దాంట్లో రాసి ఉండాల్సిందే, this gazette has been issued while the president, while the governor has not released, accepted the, till now he has not sent the acceptance of the bills. Therefore, we have, according to the Supreme Court decision, we have taken into consideration that governor has deemed to have been approved these two bills అని చెప్పి చేసి గజెట్ నోటిఫికేషన్ ఇచ్చిందంటే గనక అప్పుడు ఈ కోర్టు కొట్టేసేది కాదు. ఇప్పుడు సుప్రీం కోర్టే చెప్పింది, ఏం చెప్పిందంటే క్వాంటిఫైబుల్ డేటా అంటే కాంటెంపరీ ఎంపరికల్ డేటా ఉంటే, ఈవెన్ కె కృష్ణమూర్తి కేసులో కూడా కాంటెంపరేనియస్ ఎంపరికల్ డేటా ఉంటే ఈ ఓవర్ బ్రెడ్త్ రిజర్వేషన్స్ ని మేము డిస్కస్ చేసి ఉండే వాళ్ళము అని చెప్పంటే ఏమని ఉంటే ఆ గణాంకాలు ఉంటే మేము 50% కుదించిండే వాళ్ళం కాదు అని చెప్పి ఒక పారాగ్రాఫ్ లో చెప్పింది కంక్లూజన్స్ లో.
ఓకే ఓకే.
చెప్పినప్పుడు కె కృష్ణమూర్తి కేసులో కూడా ఇప్పుడు over breadth of the reservations అంటే 50% బిలోనా లేకపోతే పైన, వీళ్ళకంతా నాయకులకు కొద్దిగా తలకాయలు ఉండాలండి. ఓవర్ బ్రెడ్త్ ఆఫ్ రిజర్వేషన్స్ అంటే 50% పైనే ఎప్పటికి కూడా.
ఓకే.
పైన దానికి ఏమని చెప్పింది కె కృష్ణమూర్తి కేసులో, మాకు ఆ గణాంకాలు రాలేదు కాబట్టి మేము ఈ రిజర్వేషన్ పెంచేదానికి ఇప్పుడు ఆలోచన చేయడం లేదు అని చెప్పింది. అంటే ఏమని, గణాంకాలు ఉంటే ఆలోచన చేస్తామనే కదండి.
ఓకే.
అందువల్ల ఇది కాంగ్రెస్, యాక్చువల్ గా నేను కాంగ్రెస్ ను బ్లేమ్ చేయను. I'm not a Congress fellow. నేను ఇల్లన్న కాంగ్రెస్ లో చేరి కాంగ్రెస్ లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వీళ్ళందరూ. నేను కాంగ్రెస్ కు రాజశేఖర రెడ్డి నాకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తానన్నా కూడా నేను కాంగ్రెస్ ని కాదని నాకు వద్దని చెప్పినా నేను. మేము కాంగ్రెస్ వాళ్ళం ఎప్పుడు కాదు, ఎప్పుడు కాంగ్రెస్ విమర్శించే వాళ్ళమే. కానీ ఇక్కడ మాత్రము కాంగ్రెస్ ఇప్పుడు ఎందుకు కాపాడుతున్నాం అంటే తప్పు లేదు కాబట్టి నాన్న, తప్పు ఉంటే కదా వాళ్ళని నిందించాల్సింది.
ఇప్పుడెందుకు కాపాడుతురు మరి? ఇప్పుడెందుకు కాపాడుతురు కాంగ్రెస్ ని?
వాళ్ళది ఒక తప్పు ఏం చేశారంటే అది గవర్నమెంట్ చేసిన తప్పు కాదు, అది ప్రభుత్వము సీఎం రేవంత్ రెడ్డి ఆయన చేసిన తప్పు కాదు అది, లేకపోతే మహేష్ కుమార్ గౌడ్ చేసిన తప్పు కాదు, భట్టి విక్రమార్క గారు చేసిన తప్పు కాదు, అది the IAS ఆఫీసర్లు చేసిన తప్పు అది.
ఓకే.
ఎందుకంటే they should have publish the gazette notification. వాళ్ళకి తెలియదా ప్రొసీజరు?
కాదు కాదు రామకృష్ణయ్య గారు, ఒక్క ప్రశ్న వస్తుంది ఇక్కడ.
చెప్పండి.
మీరు అధికారులు చేసిన తప్పే తప్ప ఈ రేవంత్ రెడ్డిది, భట్టి విక్రమార్కది, మహేష్ గౌడ్ది కాదు అని అన్నమాట. దీనికేమో మీరు ఇట్లా వాడిర్రు. మరి ఏమన్నా స్కామ్స్ జరిగినా, ఏదన్నా ఇబ్బందులు జరిగినా, కాళేశ్వరం అన్నా, గొర్రెల స్కామ్ అన్నా, ఇవన్నిటిని అధికారులు చేసిన తప్పు అని అనకుండా ఎవరు చేసినా సరే అది కేసీఆర్ తప్పు అని చెప్పి కేసీఆర్ జైల్లో పెట్టాలన్నారు.
అధికారులు చేసింది కాదు అక్కడ. అక్కడ అమ్ముకునింది ఎవరు? అక్కడ గొర్రెలు అమ్ముకునింది ఎవరు? గొర్రెల నుంచి లబ్ధి పొందింది ఎవరు? అధికారులా లేకపోతే మా అప్పుడు మంత్రులా?
కాళేశ్వరం
కాళేశ్వరంలో కూడా ఎవరు తిన్నారు? ఎవరు? అధికారులు తిన్నారు.
తిన్నట్టుగా ఎక్కడ సాక్ష్యం ఉంది?
అధికారులు వినండి, అధికారులు కూడా తినిండొచ్చు.
తిన్నట్టుగా ఎక్కడుంది సాక్ష్యం?
ఎందుకంటే అధినాయకుడు తింటున్నాడు కాబట్టి అధికారులు కూడా కొద్దిగా గుంజుకొని ఉండొచ్చు, అంతే కదండి.
లేలే అంటే ఇప్పుడు కేటీఆర్ విషయంలో కూడా
ఇప్పుడు ఒక ఆఫీసరు ఉండండి, ఒక ఆఫీసరు డబ్బులు తీసుకుంటున్నాడు అనుకోండి, కింద ప్యూను వాడు 1000 రూపాయలు తీసుకుంటే ఇటు 10 రూపాయలు తీసుకుంటాడు, అవునా కదా? ఇది మామూలుగా జరుగుతున్న తంతు, మామూలుగా ఇప్పుడు కాదు, ఇప్పుడు జరిగేది కాదు, ఇది అనాది కాలం నుంచి జరుగుతున్న తంతు ఇది. నేను చిన్నప్పటి నుంచి ఉన్నప్పటి నుంచి కూడా ఈ తంతు జరుగుతూనే వస్తా ఉంది. అప్పుడు ఏంటంటే 100 రూపాయలు తీసుకునే వాళ్ళు ఇప్పుడు 1000 రూపాయలు తీసుకుంటున్నారు, అంతే డిఫరెన్స్.
ఇప్పుడు నేను ఎందుకు కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు నిందించడం లేదంటే వాళ్ళు చేసిన తప్పు ఏమనేది మనం విమర్శించుకోవాలా, వాళ్ళు చేసిన తప్పు లేది అని ఆలోచించాలా. అది ఆలోచన చేస్తే ఏమి తప్పు చేశారు వాళ్ళు? గజెట్ నోటిఫికేషన్ ఇవ్వలేదు, లేకుండానే జీవో ఇష్యూ చేశారు. గజెట్ నోటిఫికేషన్ ఇష్యూ చేయాలా అనేది ఎవరు చెప్పాలి? రేవంత్ రెడ్డి చెప్తారా గజెట్ నోటిఫికేషన్ ఇష్యూ చేయమని? చెప్పండి మీరే. రేవంత్ రెడ్డి చెప్పడు కదా గజెట్ నోటిఫికేషన్ ఇష్యూ చేయండి అని. జీవో ఇష్యూ చేశారంటే ఆఫీసర్లు అక్కడ ఉండే చీఫ్ సెక్రటరీ గానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గానీ ఎవరైనా కూడా గజెట్ నోటిఫికేషన్ ఎందుకు ఇష్యూ చేయలేదు, మనము డైరెక్ట్ గా జీవో ఎందుకు ఇష్యూ చేస్తున్నాం అనేది ఉండాలి కదండి. నేను కూడా ఆఫీసర్ గా పనిచేసినానే కదా డిఫెన్స్ లో, నేను కూడా డిఫెన్స్ లో ఆఫీసర్ గా పనిచేసిన అంటే నంబర్ ఆఫ్ జీవోస్ లో మేము ఇది చేసిన వాళ్ళం కూడా, మాకు తెలియదా ఏం జరిగేది? అందువల్ల నేను బ్లేమ్ చేసేది ఏమిటంటే అఫీషియల్ క్యాడర్ ను బ్లేమ్ చేస్తున్నా. దాన్ని కన్సర్న్ పీపుల్ ని ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలా యాక్చువల్ గా రేవంత్ రెడ్డి. ఎందుకు సస్పెండ్ చేయాలంటే వాళ్ళకి తెలివి రావాలా. నేను చెప్తున్నాను బ్రదర్, ఇదంతా ఒక కుట్రపూరితంగా జరుగుతుంది. ఎట్లా ఇప్పుడు ఎవరు ఏమి చెప్పినా కూడా ఆఫీసర్లు అక్కడ ఉండే వాళ్ళు, రెడ్డి ఉన్నాడు అనుకోండి, లేకపోతే ఒక వెలమ ఉన్నాడు, ఒక కమ్మ ఉన్నాడు అనుకోండి, డెఫినెట్ గా వాడు ఎందుకులే చేయాల్సిన అవసరం లేదు జీవో, ఇది గెజెట్ నోటిఫికేషన్, జీవో డైరెక్ట్ ఇష్యూ చేయండి ఏమైతుంది అని చెప్పుండొచ్చు. ఇది ఆల్ ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది అనాదిగా వస్తున్నాయి. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు పెంచాలంటే హైకోర్టు, సుప్రీంకోర్టు, నేను ఒక విషయం చెప్తున్నా, కృష్ణమూర్తి కేసులో ఏమి, దాని తర్వాత కిషన్ రావు గవాలి కేసు ఉంది, ఏది ఈ మహారాష్ట్రలో. ఆ కృష్ణరావు గవాలి కేసులో ముగ్గురు జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు అందరూ అగ్రవర్ణాలే. దాంట్లో ఏం చెప్పారు? Even though contemporary empirical survey చేసినా కూడా మీరు 50% కుదించండి అని చెప్పినారు. అందువల్లనే నేను ఈ కేసును హైకోర్టు కొట్టివేస్తుంది అని అనుకున్నా. ఆ హైకోర్టు ఎందుకంటే వాళ్ళకి సుప్రీంకోర్టు is rule book. ఆ సుప్రీంకోర్టులో రీసెంట్ జడ్జిమెంట్ ఏమని వచ్చింది కిషన్ రావు గవాలి కేసులో, దీన్ని కాంటెంపరీనియస్ ఎంపరికల్ సర్వే చేసినా కూడా 50% కుదించాలని ఇచ్చినారు. అది తప్పు. యాక్చువల్ గా ఆ ముగ్గురు అప్పుడే మేము అదేమంటే మహారాష్ట్రది కాబట్టి మాకు తెలియలే, లేకపోతే మేము అప్పుడే సుప్రీంకోర్టుకి వెళ్ళిందుము, ఎందుకంటే ఫర్ రివ్యూ పిటిషన్ వేసింది మేము.
ఇప్పుడున్న ప్రధాన విమర్శ ఏంటిదంటే కాంగ్రెస్ కి తెలిసే నాటకం ఆడింది అంటే
జీవో కాంగ్రెస్ నాటకం ఆడితే, కాంగ్రెస్ నాటకం ఆడేటట్టుండింటే గనక ఇమ్మీడియట్ గా ఈ ఎన్నికలకు పోవాలనేది నోటిఫికేషన్ ఇచ్చిండదండి.
ఎన్నికలకు పోవాలి, ఎందుకు ఖర్చు చేస్తున్నారు?
అంటే జీవో నిలబడదని తెలిసి మరి ఇచ్చారు.
నిలబడదని కాదు, నిలబడదని ఎప్పుడు తెలిసింది? నెక్స్ట్ డే తెలిసింది కదా. అంతకు ముందు రోజే మీరు అది రానియండి, నెక్స్ట్ డే కూడా జరగనియండి, అది జరిగినాక ఏమిస్తుందో కోర్టు చూసి ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పి చెప్తారు కదా.
కానీ చీఫ్ జస్టిస్ ఒక ప్రశ్న అడిగిండు, ఎవరిని? అభిషేక్ మను సింఘ్విని అడిగిండు. మరి ఆ జీవో పైన ఏమని అడిగాడంటే, గవర్నర్ ఆమోదంతో అని ఉంది జీవోలో, నిజంగా ఆమోదించిండ్రా అని అడిగిండు. అంటే వీళ్ళు డైవర్ట్ చేసిరు కదా.
ఎవరు చేశారండి తప్పది?
తప్పు ఎవరిది ఇది? అంటే ప్రభుత్వం
ఎవరు సంతకం చేస్తారండి?
ఎవరు సంతకం చేసినా ఎవరు చేసినా రిలీజ్ చేయాల్సింది వాళ్ళే కదా. జీవోని ప్రభుత్వమే
వాళ్ళు కాదు, రిలీజ్ చేయాల్సింది ఆఫీసర్స్.
కాదు,
అదే మీరు ఎప్పుడు కూడా మంత్రులు కానీ చీఫ్ మినిస్టర్ కానీ ఓన్లీ పాలసీ మ్యాటర్ మీద సంతకం చేస్తారు.
మీరు చెప్పే ప్రకారం
జీవోల మీద ఫలాని ఇష్యూ చేయండి, ఫలాని సెంటెన్స్ రాయండి అని వాళ్ళు చూడరండి.
రిలీజ్ చేసేటప్పుడు చూస్తారు, ఆ శాఖ మంత్రి చూస్తాడు కదా.
మంత్రులు చూడరు, మంత్రులు జీవోలు ఎట్లా రాసినారని జీవోలు చూస్తారండి మంత్రులు.
ఓకే,
మంత్రులు నోటిఫికేషన్ నోటు పెడతాడు సెక్రటరీ, ఇది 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 అని ఆ నోటు మీద సంతకం చేసి approved, go ahead with the concern GOs and notifications అని ఇస్తాడు.
సో ఇది అన్ని సందర్భాలకు అన్వయించుకోవచ్చు కదా, ఆఫీసర్లే చేస్తారని అనుకోవచ్చా అన్ని సార్లు?
ఆఫీసర్లే 100% ఇది తప్పు ఆఫీసర్లదే. They should have gone according to the procedure.
Okay,
procedure ప్రకారం నేను ఆఫీసర్ గా పనిచేస్తున్నాను కాబట్టి చెప్తున్నా.
ఓకే,
ఎందుకంటే నేను పని చేశా, ఈ కృష్ణయ్య వీళ్ళందరూ పని చేయలే. వీళ్ళందరూ ఆయన బీజేపీ నుంచి ఇమీడియట్ గా రిజైన్ చేయమనండి. బీజేపీ ఎప్పుడైతే only what is the reason అండి, ఈ పెండింగ్ చేసింది గవర్నర్ ఆమోదం చేయలేదనే కదా.
నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా అన్నాడు, హామీ ఎవరు ఇచ్చారు, మేము ఇచ్చినామా అని అడిగిండు.
హామీ ధర్మపురి అరవింద్ ఇవ్వలేదు, ఎవరు ఇచ్చింది? మన చీఫ్ మినిస్టర్.
అదే ఇచ్చినప్పుడు మీరే కదా చేయించుకోవాల్సింది, మీరే కదా చేయించుకోవాల్సింది.
హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది.
అదే ఇచ్చినప్పుడు చేయించుకోవాల్సింది మీరే కదా.
వాళ్ళ ప్రభుత్వం చేసినప్పుడు వాళ్ళకి ఇంతవరకు తీసుకొని వచ్చారంటే గనక is it not the greatness? ఈ కిషన్ రెడ్డి అయితే కనుక నేను 2011లో వాళ్ళు చేసిన కులగన్న కూడా నేను పబ్లిష్ చేయము మేము అని చెప్పినాడు కదండి. మళ్ళీ ఈయనకు హక్కు ఏముందండి మాట్లాడేదానికి? ఈయనకు హక్కు ఉందే మాట్లాడేదానికి బీసీల మీద? He has got no right to talk about BCs. ఇదే రామచంద్రరావు 9th schedule లో పెట్టమని జస్టిస్ ఈశ్వరయ్య గారు అడిగితే ఎట్లా పెడతారు 9th schedule లో, పెట్టేదానికి వీల్లేదు అని చెప్పినాడు ఈ రామచంద్రరావు. బీసీలకి ఏదైనా ముసలి కన్నీరు గారుస్తే ఏమొస్తుందండి? ఒక ఓబీసీ నరేంద్ర మోడీ వస్తున్నాడు, మా బతుకులన్నీ బాగు చేస్తాడని చెప్పి మేమందరము, నేను దేశవ్యాప్తంగా తిరిగి ఆయనకు ఇది చేస్తే ఈ దినం బీసీలకే గండి కొడుతానే నరేంద్ర మోడీ మేమేమనాలి?
ఓకే.
మేమేమనాలి చెప్పండి? ఏమి రోహిణి కమిషన్ వేసి కేటగిరీ సబ్ కేటగిరీ చేస్తానని చెప్పి రోహిణి కమిషన్ ఆమె రిపోర్ట్ ఇస్తే రోహిణి గారు ఈయన ఆ రిపోర్టును లాకర్లో పెట్టేసి లాక్ చేసుకుని కూర్చున్నాయి. ఈ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం బీసీలకు మేలు చేస్తుందండి. ఎప్పుడు ఏదో ఈ బీఆర్ఎస్ చెప్తున్నా చూడండి.
ఓకే.
ఇక్కడ ఎస్ఎల్పి మేము యాక్చువల్ గా అప్పుడు ఇంప్లీట్ పిటిషన్ నేను కూడా దాంట్లో అయితే ఇక్కడ మాకేం చెప్పాడు, మీరందరూ ఎవరు రావద్దండి సుప్రీంకోర్టుకు కేసీఆర్ గారు 2018లో నేను ఎస్ఎల్పిఎస్సి తీసుకొని వస్తాను 34% గ్యారంటీ అని చెప్పిన ఈ కేసీఆర్ 2 గంటలకు వాదనలుంటే కేసు లిస్ట్ అయి ఉంటే 12 గంటలకు విత్డ్రా చేసేసిన దౌర్భాగ్యుడండి.
ఓకే.
ఇల్లు మాట్లాడగలరా? ఈ కేటీఆర్ ఈ హరీష్ రావు రమ్మనండి డిబేట్ ఎప్పుడైనా సరే రామకృష్ణతో.
కానీ ఇప్పుడు ఏమంటున్నారు అంటే ప్రశ్న ఏంటంటే ఒకరి మీద ఒకరు నెపం మోపుకొని ఒకరి మీద ఒకరు బదనాం చేసుకుంటారు తప్ప బీసీల మీద ఎవరికి ప్రేమ లేదనేది ఒక కన్క్లూజన్కి వచ్చింది బీసీ సమాజం.
లే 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 వాళ్ళ వీళ్ళందరూ కూడా
ఇవాళ
ఎవరికి ప్రేమ లేదని మనం అనకూడదండి. ఎందుకంటే నేను ఒక విషయం చెప్తున్నా, ఇల్లది వాస్తవాలు, ఎవరిది బీజేపీది ఇల్లది వాస్తవాలు.
కనిపిస్తుంది కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా వాస్తవమే, నేను కాదనను. సుప్రీంకోర్టు ఈ హైకోర్టు స్టే ఇచ్చింది, it is not struck down. మీరు గట్టి పెట్టుకోండి, స్టేకి స్ట్రక్ డౌన్ కు చాలా డిఫరెన్స్ ఉంది.
డిఫరెన్స్ ఉంది. అయితే ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే ప్రజలకు ఉన్న కామన్ క్వశ్చన్, ఎన్నికలు అవుతాయా అవ్వవా? ఇప్పుడు మీరు కూడా మొన్న అన్నారు
ఎన్నికలు 100% ఎన్నికలు 6 వారాల తర్వాత 100% అవుతాయి. అప్పటికి రేవంత్ రెడ్డి ఏం చేయాల్సిన అవసరం ఉందంటే ఇమ్మీడియట్ గా ఆఫీసర్లను పిలిపించేసి why you have not given gazette notification అని నోటు తయారు చేసి ఆయన ఇమ్మీడియట్ గా he has to ask explanation. నేను చెప్తున్న ప్రొసీజర్ ఏమంటే ఆయన పిలిపించి కన్సర్న్ ఆఫీసర్ని పిలిపించి why notification has not been issued, who has told that not to issue notification అనేది ఒక ఎంక్వైరీ పెట్టి ఆ ఎంక్వైరీలో ఆఫీసర్ కు అది ఎక్స్ప్లెనేషన్ తీసుకొని ఏమి దీనివల్ల మేము చేయలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పిన తర్వాత ఆ నోటిఫికేషన్ వేసి ఇప్పుడు వేయండి నోటిఫికేషన్ వేసి ఆ ప్రొసీజర్ అంతా కూడా కోర్టుకు సమర్పిస్తే డెఫినెట్ గా మళ్ళా కోర్టు ఓకే అంటుందండి ఎన్నికలకు.
కానీ ఇంత పెద్ద వ్యవస్థలో అంత పెద్ద లోపము అది ఎంతవరకు సమంజసము? మరి
తప్పు. ఆఫీసర్లు యాక్చువల్ గా ఆఫీసర్లు చేసింది చాలా తప్పు, బ్లండరు. వాళ్ళు గవర్నమెంట్ ను ఇప్పుడు చూడండి, నేను ఒక విషయం చెప్తున్నా, ఇప్పుడు ఆఫీసర్లు ఏమైతుందంటే అండి, నేను ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ లో మాకు ట్రైనింగ్ ఇస్తారు, బాగా ట్రైనింగ్ ఇచ్చేసి మాకు అడ్మినిస్ట్రేషన్ కూడా మా చేతుల్లో ఉంటుంది, డిఫెన్స్ ఆఫీసర్ చేతుల్లో.
అంటే మిస్గైడ్ చేసిర్రా అనుకోవచ్చా?
మా కింద ఒక దగ్గర దగ్గర 1000 మంది వర్కర్లు ఉంటారు ఒక్కొక్కరి దగ్గర.
ఓకే.
ఆ 1000 మంది వర్కర్లు అడ్మినిస్ట్రేషన్ మేమే చేయాలి.
ఓకే.
మాకు తెలుసు ఎట్లంటే ఆఫీసర్లు ఏం చేస్తారంటే కొందరు సపోర్టింగ్ ఆఫీసర్స్ ఉంటారు, కొందరు నాన్ సపోర్టింగ్ ఆఫీసర్స్ ఉంటారు. నాన్ సపోర్టింగ్ ఆఫీసర్స్ ఏమంటే అన్ని చేసుకుంటా వచ్చేసి ఏదో ఒక లొసుగు పెట్టేస్తారు. ఆ లొసుగే ఈ నోటిఫికేషన్ ఇవ్వకుండా ఉండేది.
ఓకే.
అది.
సో 6 వారాల తర్వాత ఎన్నికలు అయ్యే అవకాశం ఉంది మీ అనాలిసిస్ ప్రకారం.
100% ఎన్నికలు అవుతుంది 6 వారాల తర్వాత. ఎందుకంటే but Revanth Reddy has to, suppose if he has not done any mistake, if he has intentionally, if he has instructed not to publish the notification, he will suffer.
Okay, definitely will suffer.
If he is ignorant of that notification issue, then he must ask the concerned officer why this notification has not been published అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ తీసుకొని ఆఫీసర్ దగ్గర నుంచి వాడికి ఏదో ఒక షోకాజ్ నోటీస్ ఏదో ఒకటి ఇచ్చేసి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ తీసుకున్న తర్వాత అవన్నీ కోర్టుకు సబ్మిట్ చేస్తే కోర్టు అప్పుడు రియలైజ్ అయిపోయి, ఓహో, ఇది ప్రభుత్వం తప్పు కాదు, ఒక ఆఫీసర్ చేసిన తప్పు అని చెప్పేసి ఇమీడియట్ గా, ఆఫీసర్లు కూడా తప్పులు చేస్తారు కదండి, ఇమీడియట్ గా they will agree for the elections. ఇది పక్కా.
Okay sir, thank you, thank you so much.
Thank you very much, thank you.
Okay, so 6 వారాల తర్వాత ఖచ్చితంగా ఎన్నికలు జరుగుతాయని చెప్పి బీసీయూఎఫ్ జాతీయ అధ్యక్షులు పాలురు రామకృష్ణ చెప్తా ఉన్నారు.